Nandyal జిల్లా కలెక్టర్ కార్యాలయంలో స్పందన కార్యక్రమంలో తమ స్థలాన్ని దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారని స్పందన కార్యక్రమంలో నడిపి మద్దయ్య కలెక్టర్కు విన్నవించుకున్నారు. అవుకు మండలం అవుకు గ్రామం కోట వీధిలో నివాసం ఉంటున్న ఒడ్డె నడిపి మద్దయ్య స్థలంలో మంగంపేట నవీన్ తండ్రి చంద్రుడు అనే వ్యక్తి దౌర్జన్యం చేసి తమ స్థలాన్ని ఆక్రమించుకున్నాడని కలెక్టర్ గారితో ఒడ్డె నడిపి మద్దయ్య గోడు విన్నవించుకున్నారు.
యా ఊరు పెద్దాయన మీది?
అవుకు పెద్దాయన. అవుకయ్యా.
ఏమిటికి వచ్చినారు?
నవీన్, మంగపేట చందుని కొడుకు నవీన్ అనేటోడు. మా స్థలం 23 ఏళ్ళు అవుతుంది కొనుక్కొని మేము. ఈ పొద్దు వచ్చి దౌర్జన్యం చేసి దూళ్ళు బరగొడ్లు అన్ని ఎండలు తోలుతున్నాడు, తోలినాడు, గోడలు పడగొట్టినాడు. మీ దూళ్ళను బరగొడ్లు కాల్చి పారదెంగుతున్నా కొడుకు అంటున్నాడు.
మరి
కలెక్టర్కి అర్జీ నీకు వచ్చినాను. అర్జీ నీకు వచ్చి వాడిని కూడా కాల్చి పారదెంగుతున్నా నా కొడుకు అంటున్నాడు. నువ్వు 23 ఏళ్ళు అవుతుంది మేము కొనుక్కొని. ఈ పొద్దు వచ్చి ఇంత దౌర్జన్యం చేస్తున్నాడు. గోడలు, కంపలు, గడిబండలు, గిడిబండలు అన్ని పిచ్చలు పిచ్చలు అయిపోయి 30,000 రాళ్ళే బాధగినాడు బండలు, పెద్ద పెద్ద బండలు.
ఇంకా?
ఇంకా యావల్ల బతకాల మేము? ఇద్దరం అవుటి వాళ్ళం. నా భార్య గుడ్డిదే, నేను గుడ్డినే. కలెక్టర్ ఆఫీస్ కోర్టుకు వచ్చినా నేను అర్జీ ఇవ్వాలని.
ఏం చెప్పినారు కలెక్టర్ గారు?
రాసిస్తాం పో, మేము కేసు పెట్టుపో అన్నాడు.
అవునులే.
కేసు పెట్టుపో అంటున్నాడు. కేసు పెట్టి మేము అర్జీ ఇస్తాము. అర్జీ కూడా పోయి తీసుకుపోయి ఆఫీస్కి వచ్చి తీసుకొని పోయి వాళ్ళకి అర్జీ పెట్టమంటున్నాడు, కేసు పెట్టుపో అంటున్నాడు.
మరి నీకెంత సంతానం?
మాకు ఇది ఒక కూతురు, బిడ్డయ్యా. ఓ బిడ్డ, కొడుకు.
మరి ఏ విధంగా జీవనం చేస్తున్నావు నువ్వు?
అట్లనే పసలు పెట్టుకొని జీవనం చేసుకుంటున్నాం.
అవునులే.
పిల్లోడు పనికి పోతాడు. ఇంకా కూతురు నమ్ముకున్నాను. నేను నా భార్య పసలు పెట్టుకొని బతుకుంటే 23 ఏళ్ళు అవుతుంది కొనుక్కొని. ఈ కాలం ఈ గతి చేస్తున్నారు. మంగంపేట చెందిన మనవడు నవీన్ కొడుకు.
అవునులే. ఎన్ని రోజులే జరగబట్టి?
ఇది మేము కొని 23 ఏళ్ళ నుండి, 10 ఏళ్ళ నుండి జరుగుతుంది అయ్యా ఇది.
నీకు పూర్తిగా చూపు కనపడదా?
ఆహా, కనపడదయ్యా.
మరి నీ భార్య?
నా భార్య కూడా ఒక కన్ను లేదు. అట్నే ఎట్టో చిన్న మన అవుకు మాత్రం అయితేనే తిల్లాడు, ఏరే అయితే తిల్లాడలేను నేను.
అవునులే, అవునులే. ఓకే.
ఎట్టో కాళ్ళందాతో కట్టందాతో పట్టుకొని తిల్లాడుతుంటా.
అవునులే.
మా పనికి పోతుంది, నేను బరువుల కాడ చూసి మేపులు ఇల్లు సారించుకుంటాను. పుణ్యానికి తిప్పలు పడి బతుకుతుంటే ఈ బతుకు ఇప్పుడు అన్యాయం చేశారా? మేము కొని 23 ఏళ్ళు అవుతుంది.
Okay, okay.
అనుమ కింద కూడా ఉండాలా అనేది లేదా వాళ్ళకు?
రిజిస్టర్ చేయించుకున్నావా?
రిజిస్టర్ అయింది. రాజుగారి సంతకం, వాళ్ళ సంతకాలు లేవు కూడా అన్నాడు ఆయన రాజునైనా.
ఎవరు చేయించినారు మీకు రిజిస్టరు?
రాజు విక్రమయ్య.
విక్రమయ్య ఉన్నాడా ఇప్పుడు?
ఉన్నాడు. ఉన్నాడయ్యా.
Okay, okay.